హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు మన వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండ్ అలాగే హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. సో దీనికోసం ముందుగా 1 కప్ వరకు బేసన్ పిండిని తీసుకోవాలి. బేసన్ పిండి అంటే ఏంటో అనుకుంటున్నారా? శనగపిండి అండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు సూజీ రవ్వ, మనం ఉప్మా చేసుకునే రవ్వ, 2 టేబుల్ స్పూన్స్ వరకు గోధుమ పిండి, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్, వీటన్నిటిని వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. వీటిలో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మొత్తం పిండిని మొత్తం ఒక విస్కెట్తో ఇలా కలిపేసుకోవాలి. ఇలా పిండిని మొత్తం ఒకే డైరెక్షన్లో కలపడం వల్ల మనకి ఎక్కడ ఉండలు ఫామ్ అవ్వకుండా ఉంటాయండి. ఒకవేళ ఉండలు ఉన్నా కానీ అవి పోతాయి ఇలా కలపడం వల్ల. సో ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చట్నీ ప్రొసీజర్ ఏంటో చూద్దామండి. ముందుగా ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను తీసుకొని వేయించాలండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పును కూడా తీసుకొని వీటిని కూడా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ 8 నుంచి 10 వరకు గ్రీన్ చిల్లీని తీసుకున్నానండి. మీరు మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా తీసుకున్నాను. ఇలా మొత్తం ఒకసారి ఫ్రై చేయండి. దీంట్లోనే ఒక 2 లేదా 3 వెల్లుల్లిని వేసుకొని కొంచెం చింతపండును కూడా వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకోండి. ఇలా మీ దగ్గర పచ్చి కొబ్బరి కనుక లేకపోతే స్కిప్ చేయొచ్చండి. పల్లి చట్నీ అయినా బాగా టేస్టీగా ఉంటుంది. సో పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. ఇలా వేసుకునే అన్నిటిని ఒక 2 మినిట్స్ పాటు చల్లారిన తర్వాత ఒక మిక్సర్ బౌల్లోకి తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. సో ఈ విధంగా చట్నీ అనేది గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీని మరీ అంత పేస్ట్గా చేసుకోవడం బాగుండదండి, కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది ఇలా మొత్తం. సో దీంట్లో మీరు తాలింపుని పెట్టుకోండి. ఆయిల్, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చిని వీటన్నిటిని ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసి వేసుకోండి, సరిపోతుంది. చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మన దోశ బ్యాటర్ చూద్దాం. సో దోశ బ్యాటర్ అనేది కొంచెం గట్టిపడిందండి. దీంట్లో ఉండే రవ్వ అనేది వాటర్ని మొత్తం అబ్జర్వ్ చేసుకోవడం వల్ల ఇలా దోశ బ్యాటర్ అనేది కొంచెం చిక్కబడుతుంది. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోడా, సాల్ట్ రుచికి సరిపడ వేసుకోండి. అలాగే కొంచెం వామును తీసుకొని ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకోండి. అప్పుడైతే వాములో ఉండే ఫ్లేవర్ అనేది మొత్తం బ్యాటర్లోకి వస్తుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని ఒక విస్కర్ తీసుకొని మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకోండి.
ఇలా ఎక్కువసార్లు కలపడం వల్ల పిండి అనేది చాలా బాగా పులుస్తుంది అండి. సో ఇలా మొత్తం చాలా చక్కగా కలుపుకోండి. అలాగే కొన్ని మనకి తగినన్ని వాటర్ వేసుకొని ఇలా మొత్తం దోశ బ్యాటర్ లాగా, దోశ బ్యాటర్ కంటే కొంచెం పల్చగా కలుపుకోండి. అలాగే 1/2 టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ తిప్పుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, ఫ్లూయి కన్సిస్టెన్సీ అండి. సో ఇప్పుడు మనం ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైనాక సిమ్లో పెట్టుకొని దోశని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. దోశ బ్యాటర్ అనేది కొంచెం పల్చగా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే దోశ వేసేటప్పుడు దోశ అనేది మందంగా అవుతుందండి. సో దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని కింది వైపు బాగా కాల్చుకున్న తర్వాత మెల్లిమెల్లిగా తీస్తూ దోశని ఫ్లిప్ చేసుకోండి. చూసారా, దోశ ఇలా రెడ్గా అవ్వాలండి, కింద చక్కగా కాలాలి, అప్పుడైతేనే దోశ టేస్టీగా ఉంటుంది. సో ఈ దోశని మీరు అప్పటికప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో, అలాగే ఈవినింగ్ కూడా నైట్ డిన్నర్లో రైస్ తినని వాళ్ళు ఈ దోశని ట్రై చేయొచ్చండి. మార్నింగ్ హడావిడి లేకుండా తొందరగా ఈజీగా అయిపోతుంది. సో ఈ విధంగా దోశని చేసుకోవాలండి. అలాగే ఇదే ప్రొసీజర్లో మిగతా పిండితో మొత్తం దోశలన్నిటినీ వేసేసుకోవాలి. మీరు కూడా ఈ దోశని ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ఈ దోశలు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. Thanks for watching my videos. Thank you.